పూర్వము కృతయుగములో నారదాది మునిజనులు అఖండ గౌతమి నదీ తీరమున శ్రీ మహావిష్ణువు గూర్చి అనేక వేల సంవత్సరములు తపస్సు చేసిరి. వారి తపస్సునకు మెచ్చి మహావిష్ణువు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించి ఏదైనా వరమును కోరుకొనుమనెను. అంతా మునులు రాబోవు కాలమునందు యుగధర్మమును అనుసరించి అల్పాయుషులు అల్పజ్ఞానులు అయిన మానవులు భగవంతుడైన మిమ్మును మరచి చరించుతారు. కావున మాకు దర్శనమును ఇచ్చిన ఈ రూపముతోనే శాశ్వతముగా నెలకొనవలసినదిగా కోరిరి. అంతటా శ్రీ మహావిష్ణువు అట్లేనని వరమొసగెను. స్వామివారి యొక్క మూర్తి నుండి తొమ్మిది కళలను తీసి గోదావరి గౌతమి నది తీరమున తొమ్మిది క్షేత్రములను ఒక్కొక్క చోట ఒక్కొక్క కళను ఒక్కొక్క ముద్రతో ప్రతిష్ఠించిరి. మునిజనులు అర్థించగా వచ్చిన స్వరూపము కనుక జనార్దనుడు అని పేరు వచ్చినది. జనులలో యొక్క కోరికలను తీర్చు స్వామి కనుక జనార్దన స్వామి అను అర్థము కూడా కలదు. మడికి గ్రామంలో సుదర్శన ముద్రతో మునులు ప్రతిష్ఠించినారు. నారదాది మునులు స్నానమాచరించిన అప్పటి రేవును బ్రాహ్మణ రేవు అని అంటారు. బ్రాహ్మణ రేవు దేవాలయమునకు సమీపమున కలదు. నవజనార్దన క్షేత్రములు తొమ్మిది. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ధవళేశ్వరం, మడికి, జొన్నాడ, ఆలమూరు, మండపేట, కపిలేశ్వరపురం, మాచర, కోరుమిల్లి, కోటిపల్లి. మీరు చూసిన ఈ జనార్దన స్వామి వారి దేవస్థానం మడికి గ్రామం, ఆలమూరు మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్.